అనకాపల్లి పట్టణంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఎంపీ సత్యవతి పార్టీ కార్యాలయంలో అనకాపల్లి వైఎస్ఆర్సిపి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు కార్యాలయం ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి విచ్చేసి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ రిబ్బన్ కట్ చేశారు.
వచ్చేసి అభ్యర్థి మలసాల భరత్కి, పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ముత్యాలనాయుడికి, పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ సత్యవతి గారికి, పార్టీ జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వేదిక మీద ఉన్న మీడియా సోదరులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు April fourteen Babasaheb doctor Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా మనకి మన రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రతి వాళ్ళు సంఘంలో తన
ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, తండ్రి సమానులైనటువంటి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినప్పటి నుంచి చాలా ఉత్సాహంగా అనకాపల్లిలో నాయకులు, కార్యకర్తలు.